హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే దోశ పిండి కొద్దిగా మిగిలింది, దాంతో బోండాలు అయితే తయారు చేస్తున్నాను. దీనికోసం నేనైతే ముందుగా ఒక బౌల్లోకి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, తర్వాత తోటకూర ఆకు కట్ చేశాను, అది కూడా వేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఇడ్లీ సోడా, ఉప్పు వేశాను. దోశ పిండి కొద్దిగా పలచగా ఉంటుంది, అందుకోసం నేనైతే కొద్దిగా ఒక 2 స్పూన్స్ మైదా పిండి వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో దోశ పిండి కావాల్సినంత వేసి కలిపేస్తున్నాను. ఈ పిండి అయితే బాగా కలిపేశాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, అది వేడయ్యే లోపల దీనికోసం నేనైతే కారం తయారు చేస్తున్నాను. ఈ కారం అయితే 1 మినిట్లో రెడీ అయిపోతుందండి. దీనికోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసేయవచ్చు. ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టేస్తున్నాను. అంతే అండి, తిరగమాత కూడా అవసరం లేదు. కారం రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా వేడైపోయింది. ఒక స్పూన్తో పిండిని తీసుకొని ఇలా బోండాల్లాగా ఆయిల్లో వేస్తున్నాను. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపుకి మార్చేస్తున్నాను. అంతే, ఇవైతే రెడీ అయిపోయేసాయండి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. ఇక మిగిలిన పిండి మొత్తం ఇలాగన్నీ చేసేసుకోవాలి. క్రిస్పీగా కరకరలాడుతూ బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.